ప్రభుత్వ ESI హాస్పిటల్ను పరిశీలించిన ప్రభుత్వ విప్ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. సింథియా న్యూ కాలనీ సమీపంలో ఉన్న ప్రభుత్వ ESI హాస్పిటల్ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు సోమవారం పరిశీలించారు. హాస్పిటల్ పరిశుభ్రతను పరిశీలించి సందర్శకులను సమస్యలపై ఆరా తీసి అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్ నందు వ్యర్థాల విభజన విధానాన్ని పరిశీలించి వివిధ వార్డులో చికిత్స పొందుతున్న రోగులను మరియు ఓపీ పేషెంట్స్ ను పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్ అభివృద్ధి మరియు పనితీరుపై సమీక్షించారు. ప్రాణాంతక క్యాన్సర్ బారిన పడిన ఖరీదైన వైద్యం చేయించుకోలేక దినదిన గండంగా బతికి ఈడుస్తున్న పేదల ప్రభుత్వం ప్రవేశపెట్టిన 5 మరియు 2 లక్షలు ఖరీదు చేసే ఇంజెక్షన్లు సుమారు 96 పేషెంట్లకు 2.9 కోట్ల విలువ గల ఇంజెక్షన్లు ఉచితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇవ్వడం జరగనుంది. ఈ కార్యక్రమంలో ESI superintendent Phanindra గారు, ఆర్ఎంఓ శ్రీధర్ గారు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా పేదవాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం అందించాలనేటువంటిదే దృక్పథం. గతంలో ఇక్కడ పోర్టు యాజమాన్యం ఈ ల్యాండ్కి సంబంధించి లీజ్ పీరియడ్ అవ్వటం మీ అందరికీ తెలుసు. ఆ టైంలో మొత్తం ఇది కూడా డైలాప్డ్ కండిషన్లో బిల్డింగ్స్ రావడం నుంచి అప్పుడు దానిపైన మా ప్రభుత్వంలో నిధులు మంజూరు చేసుకున్నాం. ESI corporation ద్వారా కూడా శీలానగర్లో న్యూ హాస్పిటల్ నిర్మాణానికి కూడా నోచుకునే సంగతి మీకు అందరికీ తెలుసు. మరలా అనేక కారణాల వల్ల అది జాప్యం జరిగింది. ఇప్పుడు అది కూడా నిర్మాణం పూర్తయ్యేటువంటి దశలో నడుస్తుంది. సో అది అక్కడ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రెఫరల్ హాస్పిటల్గా, ఇక్కడ వర్కింగ్ హాస్పిటల్ కింద ఇది రన్ అవుతుంది. అంటే చాలామంది చాలా అపోహలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి కూడా.